హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదమూడవ తారీఖు ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు అయితే ఎక్కువగా అయితే రావడం అయితే జరిగింది. అయితే రేట్ మాత్రం మళ్ళీ కొద్దిగా పెరగడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం తొమ్మిది వందల టన్నులు చెనిక్కాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఎనిమిది వేల రూపాయల తానుంచే మొదలైంది. మధ్యస్థంగా వచ్చేసి పదమూడు వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఈరోజు ఎక్కువ లాట్లు వచ్చేసి పదహైదు వేలు పదహారు వేలతో ఎక్కువ శాతం అనేది కాయలు అయితే సేల్ అయితే అయినాయి అని చెప్పేశారు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పద్దెనిమిది వేలు అయితే ఈరోజు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇలాగే కొనసాగుతుందా మళ్ళీ తగ్గుతుందా అన్నది చూడ మనం తెలుసుకోవాలి అంటే రేపటి దాకా వేచి ఉండాల్సిందే తప్పదు మనకి. అయితే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ అప్ అండ్ డౌన్ అనేది సహజమే అని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. అలాగే హైప్ చేసి పాయింట్లు అయితే ఇవ్వండి. Thank you for watching.